తండ్రి, నన్ను క్షమించు. చేయకూడని కార్యములు చేసి నిన్ను బాధపెడుతున్నాను. పరిశుద్ధంగా జీవించాలని ఎంత ప్రయత్నిస్తున్నప్పటికీ నాలోని బలహీనతలు, లోపాలను బట్టి పదే పదే పాపంలో పడిపోతున్నాను ప్రభువా. నిన్ను బాధపరుస్తూ నేను జీవించలేను ప్రభు. నాలోని బలహీనతలను ఎదిరించి నిలబడటానికి నాకు నీ సహాయం కావాలి. నీ రక్తంతో నన్ను కడిగి శుద్ధి చేయము. నా హృదయాన్ని, నా మనసును నూతనపరచుము. నా ఆలోచనలను, నా క్రియలను సరిచేయము. నీ పరిశుద్ధాత్మతో నింపి నన్ను నడిపించు ప్రభువా. Amen.